కుష్టువ్యాధిపై విస్తృతంగా అవగాహన కల్పించాలని డిప్యూటీ డీఎంహెచ్ సాధన అన్నారు. జాతీయ కుష్టు నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ఆదిలాబాద్లోని ఖుర్షీద్ నగర్ పట్టణ ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడారు.
నుంచి కూడా లైన్ లిస్ట్ తీసుకొని మీ అందరి దగ్గర లైన్ లిస్ట్ ఉండాలి. ఆ రోజు ప్రతి పిల్లవాడు, ప్రతి పాప కావచ్చు, ఒకటవ సంవత్సరం నుంచి
భారతదేశంలో కుష్టి వ్యాధి లేకుండా
వారికి తీసుకుంటే కంపల్సరిగా పూర్తిగా నయం అవుతుంది. కాకపోతే మనం తొందరగా గుర్తించాల్సి ఉంటుంది. ఈ ఎల్సిడిసి కార్యక్రమంలో భాగంగా మీరు అందరూ గుర్తించి మనం ట్రీట్మెంట్ ఇప్పించాల్సి ఉంటుంది. వాళ్ళలో అవగాహన కూడా కల్పించాలి. ఊర్లో ఎవరికైనా వచ్చిందనుకోండి.
త్వరగా గుర్తించడానికి ఆరోగ్య కార్యకర్తలు హౌస్ టు హౌస్ సర్వే నిర్వహిస్తున్నారు. శరీరంపై స్పర్శ లేని రంగులైన మచ్చలు, పిగ్మెంటెడ్ ప్యాచెస్, గోధుమ రంగులోని వెంటనే ఆరోగ్య వ్యవస్థకు రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే సంరక్షణ కోరుకు కోరుకున్న ఆలస్యమైనట్లయితే వైకల్యానికి సమయం సమయానుకూలంగా అందుబాటులో లభించే ఉచిత చికిత్సను వాడి వ్యక్తుల్లో ప్రధానంగా వైకల్యాన్ని ఏర్పడకుండా కాపాడవచ్చు. ఈ వ్యాధి ఒక తరం నుండి మరొక తరానికి వంశపరంగా కానీ జన్మ జన్మలో చేసిన పాపాల వలన కానీ సోకదు. ఇవి అన్ని మూఢనమ్మకాలు.
టూ థౌజండ్ యాక్చువల్గా ఈ రోజు ఎందుకు జరుపుకుంటున్నాం? ఈ రోజు మనకి గాంధీ మహాత్మా గాంధీ చనిపోయిన దినం కాబట్టి ఈ రోజే ఈ రోజు నుండి తను కుష్టి వ్యాధి గ్రస్తులని చాలా చక్కగా చూసుకొని వాళ్ళని నయమయ్యేదాకా వాళ్ళని వాళ్ళతోటే ఉండి బాగా సేవలు చేశాడు. కాబట్టి ఈ రోజు నుండి మనం అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది జరగాలిగా జరిగి జరిగేలాగా చూస్తున్నాం. అంటే కుష్టి వ్యాధిగ్రస్తులని మనం దూరంగా ఉంచకుండా వాళ్ళలో అవగాహన కల్పించడానికి మనము ఈ రోజు నుండి ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. మరి ఇది టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్లో కూడా ఎల్సిడిసి కింద మనము ఇంటింటికి తిరిగి లెప్రసీని గుర్తించడం జరిగింది. మరి అప్పుడు కూడా కొన్ని కేసులు వచ్చాయి. ఎక్కువ కేసులు రావడం వలన వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు దాన్ని ఆ ప్రోగ్రామ్ని మనము two thousand twenty one twenty టూలో కూడా అది యాక్టివ్ సర్వే జరుపుకుంటున్నాం. అంటే ఒకవేళ కేసులు కనుక ఎక్కువైతే ప్రతి సంవత్సరం ఆరు సంవత్సరాలు ఆరు నెలలకు ఒకసారి మనం ఈ ఎల్సిడిసి కింద ఇంటింటి సర్వే చేస్తున్నాం. మరి మనం ఎంత బాగా ఇంటింటి సర్వే చేస్తున్నాం అన్నది కూడా మీకు ఒక క్వశ్చన్ వేస్తున్నాను నేను. ఎందుకనంటే మనం ఇది ఎలిమినేషన్ చెయ్యాలి అని అంటే అంటే ఈ కరెక్ట్గా పనిచేస్తే మనకి లెప్రసీ కేసులు ఎర్లీగా డిటెక్షన్. సార్ చెప్పారు ఇప్పుడు అన్ని కూడా ఎండిటీ కేసులు ఉన్నాయని చెప్పారు. ఎండిటీ కేసులు అంటే ఏంది? మనము లేటుగా మల్టీ బ్యాసిలరీ అంటే ఎందుకు వచ్చింది, ఎందుకు అయింది అది ప్యాసీ నుండి మల్టీ ఎందుకు అయింది అని అంటే మనము గుర్తించలేదు, ఎర్లీగా మిస్ చేసినాం వాళ్ళని. మిస్ చేయడం అంటే వాళ్ళకి జనాలలో అది అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మీరు మాత్రం ఆశా వర్కర్లు ఏంటంటే ఇంటింటికి తిరుగుతున్నారు. ప్రతి ప్రోగ్రామ్కి ఇంటింటి సర్వే నడుస్తుంది, ఆల్ ప్రోగ్రామ్స్కి. మరి ఒక్కొక్క ప్రోగ్రామ్కి అదే ఒక్కొక్క ఇంటికి మీరు తిరిగినప్పుడు ప్రతి ప్రో ప్రతి డిసీజ్ గురించి సర్వేలెన్స్ చేయండి. లెప్రసీ కావచ్చు, టీబీ కావచ్చు, ఇంకేమున్నాయి కేసులు, ఇంకా కేసులు కావచ్చు, ఇలాంటివి కూడా మీరు ఒక సర్వేకి వెళ్ళినారంటే ఇంటికి వెళ్ళినప్పుడు మీ దగ్గర ఏమైనా మచ్చలు ఉన్నాయా అని చెప్పేసి అడగండి. ఎందుకంటే మీరు వాళ్ళ ఇళ్ళల్లో మీరు కలిసిపోయి ఉంటారు. మేము మాలాంటి వాళ్ళు వచ్చినప్పుడు చెప్పరు, కానీ మీరు ఆ ఏరియాలో ఎప్పటి నుండో కనబడుతుంటారు కాబట్టి మీరు ఎప్పుడైనా చెప్పాలి వాళ్ళకి. ఇప్పుడు సర్వేకి వెళ్ళినప్పుడే కాకుండా ఎప్పుడైనా మీకు ఇలాంటి మచ్చలు ఏర్పడితే మా దృష్టికి తీసుకురండి. గుర్తించగలిగినప్పుడు.